సంగారెడ్డి ప్రభుత్వ హిస్పిటల్లో అనారోగ్యంతో చికిత్స పొందుతున్న మహిళకు అత్యవసరంగా ఏ పాజిటివ్ రక్త దానం చేసి మానవత్వం చాటుకున్న మొహమ్మద్ అబ్బీక్, సురేష్, మణికంఠలను సంగారెడ్డి ప్రభుత్వ అస్పత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అనిల్ కుమార్ అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ రక్తదానం ప్రాణ దానంతో సమానమన్నారు. సంగారెడ్డి పట్టణనికి చెందిన మహిళ అనారోగ్యంతో ప్రభుత్వ ఆస్పత్రిలో చేరింది. రోగిని పరీక్షించిన డాక్టర్ రక్తం తక్కువ ఉంది, రక్తం ఎక్కించాలి అన్నారు. కుటుంబ సభ్యులు శేఖర్ బ్లడ్ డోనార్స్ క్లబ్ అధ్యక్షుడు బంగారు కృష్ణకి ఫోన్ చేశాడు. బంగారు కృష్ణ వెంటనే పుల్కల్ మండల్కి చెందిన అబ్బీక్కి ఫోన్ చేసి రక్తదానం చేయాలి అని విజ్ఞప్తి చేశారు. అబ్బీక్ వెంటనే రక్తదానం చేస్తాను అని అతని మిత్రులు సురేష్, మణికంఠలను తీసుకుని సంగారెడ్డి ప్రభుత్వ బ్లడ్ బ్యాంకు చేరుకొని ఏ పాజిటివ్ రక్త దానం చేశాడు. బ్లడ్ డోనార్స్ క్లబ్ అధ్యక్షుడు బంగారు కృష్ణ మాట్లాడుతూ చాలామంది రక్త దానం చేయడానికి భయపడుతారు కానీ రక్త దానం చేయడం వల్ల మన శారీరంలో కొత్త రక్తం చేరి మరింత ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటారు అన్నారు. ఆరోగ్యంగా ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని అన్నారు. ఈ సందర్భంగా రక్తదాతలకు కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
జిల్లా కేంద్రం సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందినటువంటి మహిళకు అత్యవసరంగా ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అవసరం ఉందని చెప్పగానే గ్రూప్లో చూడగానే స్పందించి మానవత్వంతో పుల్కల్ మండలికి వెళ్ళి జిల్లా కేంద్రం సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి రక్తదానం చేసినటువంటి ఈ ముగ్గురు అన్నలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సంగారెడ్డి హాస్పిటల్లో రక్తహీనతతో బాధపడుతూ గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వాళ్ళు మాకు సంప్రదించారు, ఇట్లా మాది ఏ పాజిటివ్ గ్రూపు, ఈ గ్రూప్ మాకు అందుబాటులో ఎవరు లేరు బ్లడ్ డొనేట్ చేయడానికి. బ్లడ్ బ్యాంక్ వెళ్తే కూడా అక్కడ బ్లడ్ స్టాక్ లేదని చెప్తున్నారు అని అంటే మాకు చెప్పగానే మేము వెంటనే గ్రూప్లో షేర్ చేయగానే అభిక్ భాయ్, అదేవిధంగా మణికంఠ, సురేష్ అన్న ముగ్గురు కూడా మానవత్వంతో స్పందించి ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు ఎవరు ఏంది అని ఏమీ ఆలోచించకుండా వాళ్ళు సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి అక్కడ నుండి ఇక్కడ వరకు వాళ్ళ సొంత ఖర్చులతోని వాళ్ళు ఇక్కడ వరకు వచ్చి సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో బ్లడ్ డొనేట్ చేయడం అన్నది నిజంగా వాళ్ళ మానవత్వానికి, మంచితనానికి నిదర్శనం. ఇంకా మానవత్వం బతుకుందనడానికి వీళ్ళందరి సాక్ష్యం. కాబట్టి ఇట్లాంటి ముఖ్యంగా ఈ ఎండాకాలంలో బ్లడ్ బ్యాంకులో రక్తం కొరత చాలా ఉంది. కాబట్టి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా 18 నుండి 50 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు బీపీ, షుగర్, థైరాయిడ్ ఎట్లాంటి అనారోగ్య సమస్యలు లేనటువంటి వాళ్ళందరూ కూడా రక్తదానం చేస్తే వాళ్ళ శరీరంలో మళ్ళా కొత్త రక్తం వచ్చి వాళ్ళు మరింత ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. రక్తదానం చేయడం వల్ల గుండెకు సంబంధించిన సమస్యలు ఇట్లాంటివన్నీ ఏవి కూడా రాకుండా ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని రక్తదానం చేయడానికి ముందుకు రావాలని కోరుతున్నాం. మళ్ళొకసారి అభిబాయికి, మణికంఠకి, సురేష్ అన్న గారికి అందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వీళ్ళందరినీ మన ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ అనిల్ సార్ గారు కూడా అభినందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని బ్లడ్ డొనేట్ చేసి, రక్తదానం చేసి రక్తం ప్రాణదాత నిలవాలని కోరుతున్నాం. Thank you.